హాయ్ అండి. మనమైతే రూమ్ స్ప్రే అయితే చాలా అమౌంట్ పెట్టి అయితే మనం కొనుక్కుంటామండి. అది చాలా సింపుల్గా ఈజీగా అయితే మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఫస్ట్గా అయితే welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. సో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమిటంటే, ఇందాక ఆల్రెడీ చూపించాను కదండి జవాది పౌడర్, అదొకటి. ఇంకా రోజ్ మెయిన్ అనమాట. ఎందుకంటే మనం ఈరోజు చేస్తుందే రోజ్ పర్ఫ్యూమ్ అనమాట. సో నేను అందుకని నాటు గులాబీలు ఉంటాయి కదండి, మనకి ఏ గులాబీలు పడితే ఆ గులాబీలు అయితే సెట్ అవుతుంది అనమాట. ఎందుకంటే నాటు గులాబీ అన్నది స్మెల్ బాగుంటుందండి. అందుకని నేనైతే నాటు గులాబీలు అయితే తెప్పించుకున్నాను. మనకి గులాబీలు చూస్తే చాలా ఎక్కువగా అనిపిస్తాయి, కానీ ఇవి మొత్తం క్లీన్ చేసేటప్పటికి ఒక మిక్సీ పట్టేటప్పటికి ఇన్ని గులాబీలు అనిపించినాయి నాకు కూడాని. కానీ ఒక్క మిక్సీ పట్టేటప్పటికి ఎంత అవ్వలేదన్నమాట, చాలా తక్కువ అయింది. మీకు చూపిస్తాను. సో నేనైతే తెప్పించేసుకున్నానండి ఇలాగా. ఒక థర్టీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఫస్ట్ తెప్పించుకోండి. మీకు ఆ పర్ఫ్యూమ్ స్మెల్ నచ్చితే రూమ్ స్ప్రే తెప్పించుకుని ఇలా చేసుకుంటూ ఉండండి. సో ఈ స్మెల్ వచ్చి ఎలా ఉంటుందంటే డివోషనల్ ఆ టైప్లో ఉంటుందన్నమాట. మనం ఇంట్లో పూజ చేస్తూ ఉంటాం కదా, ఎక్కువ పూజ చేసే వాళ్ళ ఇంట్లో పర్ఫ్యూమ్ స్మెల్ ఎలా వస్తుంది అంటే అగరబత్తి స్మెల్ అదిని అలా ఉంటుంది అనమాట. సో మనకి దీంతో పాటుగా హారతి కర్పూరం కూడా కావాలండి. నేనైతే రెండు బిళ్ళలు అయితే తీసుకున్నాను. మనం గులాబీలను అయితే మంచి నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని ముందుగా వాష్ చేసాను అనమాట అండి. సో దీనిని రేకలు అయితే తీసేస్తున్నానండి. సో ఇలాగైతే మొత్తం అంతా రేక గులాబీ రేకలను అయితే నీట్గా అయితే ఇలా అయితే చేస్తాను అనమాట. సో దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ అయితే పెట్టాలండి. సో అన్నీ కూడా ఇలాగైతే తీసేసుకుంటున్నాను నేను. మీకు అంటే ఇంట్లో స్ప్రే చేసుకోవాలి బెడ్రూమ్స్లో అది అనుకుంటే మీరు దేవుడి దగ్గర పెట్టుకున్న పువ్వులు ఉంటాయి కదా, అవి వేస్ట్ అయిపోతుంటాయి కదండి. అంటే కొన్ని రోజులు ఉంచేసి తీసేస్తాం కదా, అవి కూడా వాడుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం దేవుడి దగ్గర ఏమీ మళ్ళీ వాడం కాబట్టి, ఇది మామూలుగా ఇంట్లో స్ప్రే కిందే చేస్తాం కాబట్టి దేవుడి దగ్గర ఉన్న పువ్వులను కూడా తీసుకుని అయితే ఇలా చేయొచ్చు అనమాట. సో ఇలా అయితే నేను చేస్తున్నాను. అంటే నేను ట్రై చేశాను, బాగానే అనిపించింది. అందుకని వీడియో అయితే తీసాను, షేర్ చేసుకున్నాను మీతో. నాకైతే ఆల్మోస్ట్ ఇంకా అయిపోయి వచ్చేసాయండి. ఒక్కొక్క కవర్కి ఇన్ని రేకలు అయితే అయినాయి. నాకు చూసేటప్పటికి సగమే చేద్దామని అయితే నేను అనుకున్నాను, కానీ రేకలు చూసేటప్పుడు కొద్దిగానే ఉన్నాయి కదా అనుకున్నాను. కానీ మిక్సీ పట్టాక సగానికి సగం అయితే అయిపోయినాయి మొత్తం. సో చూసారు కదా, ఇలా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట నేను.
ఇప్పుడైతే ఇంకా వీటిని అయితే మిక్సీ పట్టాలని అన్నాను కదా, అందుకని మిక్సీ గిన్నె ఆల్రెడీ నేను తెచ్చి పెట్టేసుకున్నాను అనమాట. మీకు డౌట్ రావచ్చు, జవాది పౌడర్ అన్నారు కదా, అది ఎక్కడ ఉంటుంది అని. అదైతే మీకు పూజా స్టోర్స్లో అయితే దొరుకుతుందండి. తక్కువ కాస్టే ఉంటుంది, ఎంత అవసరం లేదు, చిటికెడు వేయొచ్చు అనమాట. అంటే మనం తీసుకునే పువ్వులను బట్టి, క్వాంటిటీని బట్టి అయితే మనం పర్ఫ్యూమ్ క్వాంటిటీని బట్టి అయితే తీసుకోవాలండి, అది వేసుకోవాలి జవాది పౌడర్. సో దీన్ని అయితే నేను ఇప్పుడు మిక్సీ అయితే పట్టేయాలి. ఇంకా అన్నీ అయితే వేసేస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసుకోండి, నాకైతే పడిపోయింది ఎక్కువ వాటరు, నేను మళ్ళీ తీసుకున్నాను. వాటర్ అయితే వేసుకోవాలి కంపల్సరీ. అప్పటికి ఇప్పటికి నా వీడియోస్ ఏమన్నా డిఫరెన్స్ తెలిస్తే కానీ నాకు కామెంట్ చేయండి. సో మనం మిక్సీ పట్టుకుంటే ఇలా అయితే ప్రిపేర్ అవుతుంది అనమాట. పువ్వులు చూడటానికి చాలా ఎక్కువగా ఉన్నాయని అన్నాను కదా, సో ఇలా అయితే ఇంతే అయింది. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. మిక్సీ అయితే పెట్టాలి. ఇంకా ఇందాక నుంచి మిక్సీ పట్టాలి పట్టాలి అంటున్నారు, పట్టట్లేదు ఏంటండి బాబా అని అయితే అనుకోకండి. సో ఎలా అయితే పట్టేసాను, ఇంకా కొద్దిగా అయితే మిగిలినవి అవి కూడా అయితే వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎంతో అవ్వలేదు పేస్ట్, సో అందుకని మనకి పేస్ట్ ఎక్కువ ఉండటేనే ఎక్కువ క్వాంటిటీ అన్నది వస్తుంది అనమాట పర్ఫ్యూమ్ కూడా. అందుకని మిగతావి కూడా వేసేసి అయితే మిక్సీ అయితే పెట్టేస్తున్నానండి. సో మనకైతే అయిపోయిందన్నమాట. చూసారా, మీకు చూపిస్తాను ఒక్క నిమిషం. చూసారా, ఇంగో ఇలా అయితే పేస్టులు అయితే అవ్వాలండి. వాటర్ నేను ఇంకొద్దిగా అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మరీ చాలా తక్కువగా అనిపించింది, నలగలేదు ఇంకాని. అందుకని మళ్ళీ అయితే నేనైతే మిక్సీ అయితే పెట్టేశాను. ఇలా అయితే మనకి సరిపోద్దండి. మీకు చూపిస్తాను ఒక్క నిమిషం పేస్ట్ తీసి. సో చూసారు కదా, ఇలా స్మూత్గా అయితే అయిపోవాలన్నమాట. అన్ని గులాబీ పువ్వులకి ఇంత అయిందనమాట అండి. ఇంకా దీనినైతే నేనైతే వడగొట్టేస్తున్నానండి. వడగొట్టేసాక మనకి ఇప్పుడు ఈ పేస్ట్ అన్నది మనకు అవసరం ఉండదు, ఓన్లీ అందులోంచి వాటర్ వస్తుంది కదా, అదే ఓన్లీ మనకి అవసరం అనమాట. అందులోనే మనం ఇవి కలుపుకోవాలి. నేను చెప్పిన పౌడర్ ఇంకా హారతి కర్పూరం కూడా ఇందులోనే మనం కలుపుకోవాలండి. సో చూసారు కదా, ఇలా అయితే ప్రెస్ చేయండి, ఎందుకంటే వాటర్ అన్నది వస్తుంది. కొద్దిగా మరీ ఎక్కువగా ఉంటే పైన కొద్దిగా లైట్గా వేసుకోండి, ఎక్కువ కాదు వాటరు, కొద్దిగా మాత్రమే వేసుకోండి. మనకైతే వచ్చింది వాటరు. సో ఇందులో అయితే మీకు చూపిస్తాను, పౌడర్ అన్నాను కదా, ఇదేనండి అది జవాది పౌడర్ అన్నాను కదా. ఇదేమీ ఎక్కువ అమౌంట్ అయితే ఉండదు, ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది అనుకుంటా, ట్వంటీ ఫైవ్ రూపీసే. అంటే నాకు కాస్ట్ గుర్తులేదు, దీని మీద అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అని ఉంది, అంతే తక్కువే ఉంటుంది. సో అదైతే వేసానండి నేను చిటికెడు.
కలుపుకోవాలండి. ఇప్పుడు జవాది పౌడర్ అన్నాను కదా, ఇదైతే మరీ ఎక్కువ అవసరం లేదు, కొద్దిగానే ఉంది కాబట్టి మనకి ఇందులో వాటర్ రోజ్ వాటర్ అన్నది. సో మరీ ఎక్కువైనా కూడా అంటే ఇది సుగంధాల పర్ఫ్యూమ్ స్మెల్ టైప్లో వస్తుందన్నమాట. అందుకని చూడటానికి చిన్నగానే ఉంది కానీ కొద్దిగా చిటికెడేసుకున్నా కూడా మనకి స్మెల్ అన్నది బాగా ఎక్కువగా అనిపించింది నాకైతే. సో అందుకని మీకు చూపిస్తాను క్వాంటిటీ ఎంతో. చూసారు కదా, ఇలా స్పూన్లో అయితే కొద్దిగా వేసాను. ఇప్పుడైతే దీన్ని ఇలా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇంతకీ ఇది పర్ఫ్యూమ్ బాగుందో బాగాలేదో మీరైతే నాకు కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇందులో ఇప్పుడు హారతి కర్పూరం ఉంటుంది కదండి, ముద్ద హారతి కర్పూరం కూడా వేసుకోవచ్చు. రెండు అయితే హారతి కర్పూరాలు అయితే వేసుకున్నాను. సో దీన్ని కూడా ఇప్పుడు మిక్స్ చేయాలండి. ఇలా అయితే చేశానండి నేనైతే. కానీ నాకైతే బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం స్ప్రే చేసే బాటిల్స్ ఉంటాయి కదండి ఇంట్లో, సో అందులోకి అయితే వేసేయాలన్నమాట.
ఇలా
అన్ని ఫ్లవర్స్కి ఇంత అయిందనమాట. చాలాసార్లు చెప్పానని అనుకోకండి, ఎందుకంటే నేను ఫస్ట్ అనుకున్నాను బాగా ఎక్కువ ఉన్నాయి కదా ఫ్లవర్స్, వేస్ట్ అయిపోద్ది, సెకండ్ టైం ట్రై చేద్దాము అని అనుకున్నాను. కానీ ఫస్ట్ దానికే మరీ చిన్నగా అయింది. బుల్లి చిన్న బాటిల్లోకి అయితే నేను తీసుకున్నానండి. చాలా తక్కువ వచ్చింది, మీకు బౌల్లో ఇంకా జూమ్ చేయడం వల్ల అంత అయితే వచ్చింది. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఇందులో పెద్ద అవసరం లేదు. ఓన్లీ రోజులు మనకు ఆల్రెడీ ఇంట్లో ఉండే వాటితోనే చేశాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.